అయ్యో చిత్రమైన చిత్ర కన్ను శ్రీనికింటివమ్మ దేవి శ్రీనికింటివమ్మ.
అయ్యా ఏం భయంలో బిడ్డ, అమ్మవారు పండుగ అవుతుందని అడుక్కునొచ్చాం.
ఓల్రా బాబు.
రేలి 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 సమ్మక్క సారక్కర ఏ నల్లమమ్మ ఎల్లమ్మరా కొమురవెల్లి మల్లయ్య కొండగట్టు మేము ఉన్నదే మా చెయ్యి నూకుతా తెట్ట పెడుతుంది చేతవాడిని కావిని మోవిని కొత్త కుండల తోక కొడుతుంది ఊరు బయటనే ఎల్లగొ ఏ రేలి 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 రేలి.
ఎల్లమ్మ రావనే మల్లయ్య రావనే అంజన్న రావనే ఉన్నది ఓల్రా బాబు.
మేము కోయరాదురా బిడ్డ.
పోయిరాదురా. అరే బాబు మొహర్ పూర్వం ముగ్గురు నుంచి మీద ఈడకేటేట అవుతుందట.
అవును బిడ్డ. అయ్యా ఎప్పటి నుంచి?
రాత్రి ఇటు ఉంచినాం కదా, మనం గాలిపురం పోయినాం కదా, జర గాలి గాలి అవుతుందట.
అవు అవు. అయ్యో చేస బిడ్డ.
ఏమైనా చేస్తావు బిడ్డ? ఏం చేస్తారా నాయన?
అయ్యా నాకు కావాలంటే 10 కిలోల సన్నం బియ్యం కావాలి.
ఏమైనా కావాలా నీకు? దొడ్డు బియ్యం తిన్నారా? మీకు ఆర్డర్ వేసి గౌన్లు.
వేసిర్రా? ఒక బస్తా వేసిర్రా బిడ్డ. ఎందుకంటే నల్లమామిడి ఎల్లమ్మ కొండ దేవతలకు సమ్మక్క సారమక్కకు ఎందుకంటే సన్న బియ్యం పెడితే నైవేద్యం బాగుంటది బిడ్డ, తినరు.
దొడ్డు బియ్యం తినరు దేవుళ్ళు.
మాకేంది ఇంకొకటి కావాలి, ఊరు కోడి జుట్టంగింది ఏడ తిరిగింది కావాలి బిడ్డ.
ఏది బిడ్డ? నల్ల కోడి.
అమ్మవారుకు ఏట పిల్ల బిడ్డ.
అరే ఏం చేస్తారు దాన్ని? దాన్ని ఏం చేస్తారు?
2 సుక్కల రక్తం సమ్మక్క సారక్క నల్ల మామిడి ఎల్లమ్మ కొండ దేవతలకు అర్పించి ఉన్నది జోళ్ళ పెట్టుకుని పోతే పిల్లలు తింటారు బిడ్డ.
అవునే ఓ అయ్యా, ఊరుకోని అది ఆడది కావాలా నీకు?
అయ్యా ఏడాది అయితేనే పనిచేస్తుంది, పనిచేయదయ్యా పనిచేయదయ్యా.
మరి ఒక వారం రోజుల పిల్లుంది నడవదా? అయ్యో చూడయ్యా.
అది కాకపోతే అమ్మవారికి ఎందుకు బిందుకు అనంగా ఎట్లా రాష్ట్రానికి ఫుల్ బాటిల్ కావాలి బిడ్డ.
కళ్ళు తాగదా మీ ఎలా దేవా?
మా దేవమ్మ మా ఎల్లమ్మ కల్లాగది ఫుల్ బాటిలే.
కళ్ళ కదా?
అయ్యా ఇంకొకటి ఏమంటే 11,000 రూపాయలు పట్టు లోపల పెట్టి వెనుకకు చూడకుండా వెళ్ళిపోతే కడిగండం కాశారం ఏముండదు అయ్యా.
11 రూపాయలు పెడతా సూట్ బాబు జర.
11 చూడమమ్మా, లేదు లేదు లేదు, 11,000 బిడ్డ.
ఓనర్ బాబు జర. ఏ 11,000.
అరే రే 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 ఎట్లా అడిగంటేనేమా.
లక్ష్మమ్మ తల్లి బంగారు బొమ్మ లక్ష్మమ్మ,
లక్ష్మమ్మ తల్లి బంగారి బొమ్మ బంగారి బొమ్మ,
లక్ష్మమ్మ తల్లి బంగారు బొమ్మ లక్ష్మమ్మ,
లక్ష్మమ్మ తల్లి బంగారి బొమ్మ బంగారి బొమ్మ.
ఇక్కడ పట్నము నిలిచినారే లక్ష్మమ్మ,
అయ్యో లింగాల పట్నము నిన్ను తినాలే లక్ష్మమ్మ.
నిలిచినప్పుడు నిలచినారే లక్ష్మమ్మ,
అయ్యో నిన్ను చిన్నప్పుడు నిలచినానే లక్ష్మమ్మ.
నీ చేత హన్నము నిలిచినారే లక్ష్మమ్మ,
నీ చేత వన్నము నిన్ను తిన్నమ్మో లక్ష్మమ్మ.
నీ అడుగు మీద నేను అన్నానే లక్ష్మమ్మ.
అయ్యో నీ అడుగు మీద నేను మన్నానే లక్ష్మమ్మ.
అరవై తప్పుడు
ఏయ్ ఓడిరా నువ్వు
ఏ
అయ్యా
నా
చార్తకల్లు బిడ్డ, చార్తకల్లురా చార్తకల్లు బిడ్డ.
శాంతకాలం తండ్రి.
ఇగో 18 వరల సాబ ఇదేనే అల్లిచ్చిన బిడ్డ.
మీరా బాబు?
ఎందుకంటే శారదకల్లం సమ్మక్కపేట ఈడికలు వచ్చిన బిడ్డ. ఎందుకంటే ఇక మా పాలు గుంజుకున్నాం నాయన, గుంజుకుంటున్నాం బిడ్డ. ఎలకోడి ఎలకోడి వల్లయ్యో
ఏ
గుడ మీదకి వెళ్ళి వల్లయ్యో గుడకై నీందేంగ వల్లయ్యో
ఓల్రా
ఇంట్లోకెళ్ళి వస్తే ఈ లోకల వాడా కొడుకు.
గుండెల్లో తాళం చెప్పు. ఓయ్ బిడ్డ మొన్న రాలేమ నాయన వీళ్ళ బిడ్డ.
ఓడిరా నువ్వు? అవురా దీనిలో దేవుని మన దేవుని గట్టే పడుతున్నారు.
మల్లయ్య దేవుని అంటే బిడ్డ మాకెందుకంటే పొద్దున్న పుల్బాటిలు, మధ్యలో పుల్బాటిలు, సాయంత్రం పుల్బాటిలు. మాకెందుకంటే ఈపులు ఎన్నికలు మేము తాయిన వద్దుగా ఇష్టం కచ్చినట్టు భారతిస్తాం రా.
అంతేనా?
ఆవు మా రాజ్యం తాయి నుంచి దిగినాక మళ్ళీ మీ రాజ్యమే.
అంటే మీ రాజ్యము తాయి నుంచి తాయినాక దిగినాక అంతేనా?
తెచ్చేదాకా బిడ్డగా పాలు గుంజుకున్నాం బిడ్డ.
అవ్వో లవ్వ పొడుచుకుంటా పొడుచుకుంటా బిడ్డ, పొడుచుకుంటా బిడ్డ, పొడుచుకుంటా.
పొడుచుకోకరా పొడుచుకోకరా, భయపడతారు పిల్లలు.
ఓలయ్యా ఓలే, మీరు ఓలే ఓ అన్న ఓలు ఓలు.
అయ్యయ్యా పిల్లలు ఎన్నడు భయపడ్డారంటే పోషమ్మ బోనాలు నాడే ఆ ఎన్నడు భయపడ్డారు. తెల్లారి అర్థమైపోయింది, వాళ్ళ నాడే దూకుతారు, మనల్ని ఏమనరాని ఆయన ముందే భయపడ్డారు బిడ్డ.
అంతే.
పోషమ్మలోనము ఇక మా పోషి బిచ్చము, ఇక తల్లి బిచ్చము. ఎందుకంటే ఎల్లమ్మ పండుగ అవుతుంది, పచ్చని పండుగ గౌన్లో లేచారు, గౌడ సంఘం అని అడుక్కుని వచ్చినవయ్యా. అవ్వా మీ కడుపు సల్లగుండనివ్వ, దొడ్డి సల్లగుండనివ్వ, తోరణం సల్లగుండనివ్వ. కల్లేరి గ్రామం లోపల అందరికి ఎట్లా అడిగంటే నలుగురు నలుగురు కొడుకులు పుట్టనివ్వ. పుట్టిన తర్వాత పెరిగి పెద్దగా కాని పెళ్లిళ్ళు పేరంటలు కానివ్వ, పచ్చని పందిళ్ళు పై తోరణాలు కలగనివ్వ. అందరి పెళ్లిళ్ళు అయిపోయినాక చిన్న కోడలు వచ్చిన వారం వెళ్ళక ముందు అత్తను సిగబట్టి గుద్దనివ్వ.
ఓ ఇద్దరు ఓర్రా బాబు ఓర్రా.
అయ్యా మేము ఎనగందల మందరం గోసాయిలో బిడ్డ.
అరే అదేం దీవెన రా, దీవెన మంచిగా ఉంది లాస్ట్.
బిడ్డ కల్లేరు మండలం లోపలందరికీ నలుగురు నలుగురు కొడుకులు పుట్టని పెరిగి పెద్దగా గాని పచ్చని పందిళ్ళు కలగని పై దోరణాలు కలగని అందరికి పెళ్లిలైనాక చిన్న కోడలు వచ్చినాక వారం వెళ్ళక ముందు అత్తను సిగబట్టి ఆకిలో గుద్దిందనుకో, ఇది నాకు వాడి నాదంటది, ఓలదాలకు శారడు వస్తుంది అవ్వ. ఒక్కిళ్ళకు నాలుగిళ్ళు అయిపోతే అవ్వ, ఇప్పుడు 60 ఇళ్ళు ఉంటే వచ్చే వరకు 120 ఇళ్ళు అవుతాయి అవ్వ.
అంటే నీకు ఇల్లు దొరుకుతాయన్నారా?
నాకు ఇల్లు ఎక్కైతేనే అవ్వ రూపాయి ఎక్కత్తది బిడ్డ.
మన పట్ట చేయాలి, అగరబత్తులు కావాలి.
ఓం చండీ నమ కాళికేశ్వరి నమ.
పోనీరా వీడియో గొడవ బాగుంది వీడియో.
పోతరాజులు నాయన. మరి ఇది రాణిగంజలో మన ఆర్డర్ పెట్టించుకున్న బిడ్డ.
అంతేనా?
ఆ
నేను అందుకే గాలిపురం సప్పమంటే భయపడరు మంది.
నువ్వు కనబడ్డా నానెత్తుకున్నా పొందా
గాలిపూర్ సప్పడ భయపడరు బిడ్డ. ఇగో అయ్యా
అరే బాబు ఇగో ఉన్న రాసుకేసుకున్నావు, ఇంకా జరైతే మొత్తం రేపు రేపు దావతు మొత్తం మంది వస్తారు నాయన.
ఆ రేపు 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 మొత్తం ఎత్తరా పెట్టు, మస్తు పెడతారు గాయకత్తరకు అన్ని పని.
నువ్వు ఉన్న రాసుకేసు మాకు చుట్టాలకి ఏం పెట్టమంటారా?
అయ్యా ఇగో నేను శాతమానిదాన్ని.
తింటుంది ఈడ.
ఏం కావాలి
నీకు అగరబత్తులు కావాలంటే పట్ట
శాతం? ఎందుకంటే ఇక ఆయన పేరు సింటేనో మరి ఆయన పేరు ఇంకేదో రాజేశ్వర గౌడు అప్పుడప్పుడు నన్ను పిలిచిండు అయ్యా.
ఏంటి?
కళ్ళం నూకేదాను, కళ్ళం నూకేదా పిలిచిండు.
ఆహా
అప్పుడప్పుడు బండి మీద కూడా ఎక్కించుకుపోయిండు.
నూస్తానికి
కళ్ళం నూకాలి అవ్వ, ఇక మా వాళ్ళు అందరూ హైదరాబాద్ ఉంటారు, నేనే ఇక్కడ ఎందుకంటే డెకరేషన్ ఉంటా, ఇక మా కళ్ళం కాడ నూకాలని చెప్పి తోలుకపోతే అప్పుడప్పుడు తోలుకపోయి కూడా ఇచ్చిండు అయ్యా.
ఇచ్చిండా?
ఇచ్చిండు పైసలు అయ్యా, ఇంకేమిస్తాడయ్యా, పైసలు ఇచ్చిండు.
ఏమయ్యే చాలా. అవునే పోసి జర
ఆ
సరిపోతాయా?
తెత్తు కొడుతుంది
మాక అంటే లోకంలో నేను తల్లిని ఉన్నది ఏంటి నేను?
ఇంకా తీయాలా?
ఏమో మరి.
చింతకి మన కొద్దిగా వెనకకి జరగమని, ముందు ముందు కూర్చున్నాం, కొద్దిగా వెనకకి జరగమని,
లేదయ్యా, నాకు 6 నెలల పిల్లగాడు ఉన్నాడు, 3 నెలల గర్భవతినయ్యా నేను.
అవునే పోసి
జరగని కాస్త
ఆ
డబ్బులు సంఖ్య లేదు కదా.
కొద్దిగా వెనకకి.
లేదయ్యా, నాకు రేణుకా ఎల్లమ్మ మెచ్చింది, సకల సంపదలు ఓడి కట్టింది, భగవంతుడు ఇచ్చింది.
No sounds, no sound.
ఇచ్చిన దానికి నేను అనంగా కడుపు నిండా అనుకున్నానయ్యా. అయ్యా ఇగో నా షాయి కట్టలు రాకు అయ్యా నీ బాంచను. ఎందుకంటే ఇగో నేను రాంగ రాంగా ఇగో సర్కార్ దాఖలు కూడా పోయొచ్చు. మొన్న చూపించిన దాఖలు కాదయ్యా, కల్లేర్లయ్యా ఎల్ల లంద కాని సర్కార్ దవాఖాన ఉందయ్యా.
ఏడ పిట్టన్నదా? కళ్యాణ్ ఆ పెద్ద బిల్డింగ్ అదే కదా.
పెద్ద బిల్డింగ్ అదే, మొన్ననే చూపించురు. మధ్య మధ్యలో పోతే ఇబ్బంది పెడతారు అనుకుని మరి రాజేష్ గౌడ్ అనుకోని, ఎందుకంటే పోగానే.
ఏమన్నది మరి? ఏమన్నది?